Our hearts beat to the city streets.
Hi అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. సో, శ్రీరామనవమి మీరందరూ బాగా చేసుకున్నారండి. మా కమ్యూనిటీలో మేము గూడా చాలా బాగా చేసుకున్నాము. మా Mid Valley Cityలో కూడా ఈసారి కళ్యాణం చేశారండి. చాలా బాగా చేశారనమాట. శోభాయమానంగా ఉందసలు యాక్చువల్‌గా. సో, మీకు కూడా చూపిద్దాము అనేసి వీడియో తీశాననమాట. సో, కళ్యాణం అంటే మనకి మనుషులకి ఎలా చేస్తారో అందరు విగ్రహాలు కూడా అలాగే చేస్తారనమాట. ఇది ముందు రోజనమాట. అంటే సాటర్‌డే రోజు తలంబ్రాలకి ప్రతి ఒక్క ఇంట్లో నుంచి బియ్యం తీసుకొని వచ్చామంట. కలెక్ట్ చేసాం తలంబ్రాలు కలపాలి అనేసి. ఇది సాటర్‌డే రోజనమాట. సో, బియ్యం కలెక్ట్ చేసేటప్పుడు మా రామయ్య, సీతమ్మ పెళ్ళికి రావాలి అని ప్రతి ఇంటికెళ్ళి బొట్టు పెట్టి ఇన్విటేషన్ ఇచ్చేసి బియ్యం కలెక్ట్ చేసుకొని వచ్చామనమాట. ఇలా చాలా బాగుంది. మనం మామూలుగా మన మనుషులకు కూడా అంతే కదండీ! ఇన్విటేషన్ ఇస్తాం కదా! సో, అలా అనమాట. సో, ఇదైతే నెక్స్ట్ డే అనమాట. పండగ రోజు సండే రోజు మార్నింగ్ నేను ఇంట్లో ఎర్లీ మార్నింగ్ ఇంట్లో పూజ చేసేసుకున్నాననమాట. నా దగ్గర రామయ్య, సీతమ్మ వారి పటముంది అండ్ విగ్రహం కూడా ఉందనమాట. సో, వాటికి మంచిగా ఎర్లీ మార్నింగ్ లేసేసి పూజా కార్యక్రమాలన్నీ చేసేసుకున్నాము. మనకి శ్రీరామనవమి అంటేనే గుర్తుకొచ్చేది ప్రసాదం. మెయిన్ ప్రసాదం. ఎన్ని పెట్టినా కూడా మెయిన్ పానకం, వడపప్పు కంపల్సరీ పెట్టాలనమాట. సో, నేను ఇంట్లో గూడా ఇంకా పానకం, వడపప్పు స్వామివారికి పెట్టేసి కొబ్బరికాయ అది కొట్టేసాననమాట. ఎందుకంటే మా కమ్యూనిటీలో మళ్ళీ కళ్యాణం చేస్తున్నారు కదా! వెళ్ళాలి అని.
Mid Valley Cityలో ఇప్పుడైతే మాకు ఈరోజు శ్రీరామనవమి కదండి. సో శ్రీరామనవమి స్పెషల్గా మాకు మా Mid Valley Cityలో శ్రీరామనవమి కళ్యాణం కూడా చేస్తున్నారనమాట. ఎవ్రీ ఇయర్ చేస్తారు కానీ ఈసారి మంచిగా విగ్రహాలు అన్నీ తీసుకొని వచ్చి చక్కగా కళ్యాణం అది చేస్తున్నారు. సో కళ్యాణం చూడడానికి వెళ్ళాలి కదా మరి, ముత్యాల తలంబ్రాలు, తాళి కట్టడము, రాముల వారి కళ్యాణం అంటే చాలా బాగుంటుంది కదా. సో ఇప్పుడు మనం క్లబ్ హౌస్కి వెళ్తున్నాము. క్లబ్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో అనమాట కళ్యాణము. సో మనం లోపలికి వెళ్ళిపోదాం. ఇదే క్లబ్ హౌస్. నేను చెప్పాను కదండి, క్లబ్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో కళ్యాణం జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు మనం క్లబ్ హౌస్ దగ్గరికి వెళ్ళిపోతాము. సో ఇది క్లబ్ హౌస్ అనమాట. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో కళ్యాణం జరుగుతుంది. సో నాతో పాటు మీరు కూడా వచ్చేసి నేను చూస్తాను, మీరు కూడా చూసేయండి.
అసలు మా క్లబ్ హౌస్‌లో చేస్తున్నారని చెప్పాను కదండీ! క్లబ్ హౌస్ గూడా ఎంట్రన్స్ అనమాట ఇది. సో, డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. చూసారు గదా! మంచిగా బంతిపూలు కట్టడం గానీ, మామిడాకులు గానీ, పండగంటేనే మామిడాకులు, బంతిపూలు ఉంటేనే అప్పుడే ఆ వైబ్స్ వచ్చేస్తాయి గదండీ! సో, ఇది లోపలనమాట. First floor club house first ఫ్లోర్‌లో చేస్తున్నారు కళ్యాణము. ఇది పైన ఎంట్రన్స్‌లో గూడా మంచిగా డెకరేట్ చేసేసారనమాట. మామూలుగా మనకు పెళ్ళిళ్ళు చేస్తే మనకి మనుషులకి ఎలా డెకరేట్ చేస్తారు? అట్లా చేశారనమాట. రామయ్య, సీతమ్మ పెళ్లి కూడా. సో, దేవుళ్ళకి కూడా అంతేనండి. మనుషులకి ఎలా చేస్తారో సేమ్ అదే అట్లానే చేస్తారనమాట. సో, ఇక్కడైతే ఇంక మేమందరం వచ్చేసి ఫస్ట్ ఫోటోస్ కొన్ని వీడియోస్ తీసేసుకున్నామనమాట. ఎర్లీ మార్నింగ్ ఇది 8:00 అనమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్‌లో అనమాట. మా క్లబ్ హౌస్ ఫస్ట్ ఫ్లోర్‌లో కళ్యాణం చేసే ప్లేస్ అనమాట ఇది. సో, చెప్పాను కదా! మనుషులకి ఎట్లా పందిరి వేస్తారో సీతారాముల కళ్యాణానికి కూడా ఇట్లా మంచిగా పందిరి అదంతా కూడా వేపిచ్చేసారనమాట. డెకరేషన్ మాత్రం చేసిన వాళ్ళు చాలా బాగా చేశారసలు. మంచిగా పూలతోటి అంతా బాగా స్టేజ్ అంతా కూడా ఫస్ట్ అలంకరించేశారనమాట. అసలు ఎంత బావుందో నేనైతే ఫస్ట్ పొద్దునెళ్ళి అదంతా కూడా ఫస్ట్ క్యాప్చర్ చేశాననమాట. నాకు చాలా నచ్చిందనమాట. ఇట్లా అంతా అంటే చెప్పాను కదా! మనుషులకే మామూలుగా పెళ్ళిళ్ళు చేస్తే ఎలా చేస్తారో దేవుళ్ళకి కూడా అలా చేస్తారనమాట. నాకైతే డెకరేషన్ సూపర్‌గా అనిపించింది. సో, మీకెలా అనిపించింది నాకు కామెంట్‌లో చెప్పండి. మా కమ్యూనిటీలో వాళ్ళందరూ కలిసి మాట్లాడుకొని పెద్దలందరూ ఉన్నారనమాట. వాళ్ళు మాట్లాడుకొని ఇలా పాపం చాలా 1 వీక్ నుంచి కష్టపడుతూ ఉన్నారనమాట. అన్ని భోజనాలు గానీ, డెకరేషన్ గానీ అన్నీ ఇట్లా చెయ్యాలి అనేసి. సో, చూసారు కదా! రాముడు, సీత అనమాట. ఎంత శోభాయమానంగా ఉన్నారు కదా అసలు. ఇది యాక్చువల్‌గా మన మనుషులకైతే విడిదిల్లు అవన్నీ ఉంటాయి కదా! సో, ఇక్కడ ఫస్ట్ రామయ్య ఒక ఇంట్లో పెట్టేశారనమాట. వాళ్ళ ఇంట్లోనే ఈ పూలు, ఆకులు రకరకాల ఆకులు, పూలు అన్నీ గూడా వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొని రావాలి గదా! ఫస్ట్ రామయ్యని తీసుకొని రావాలి అనేసి త్రిశూల్లో ఒకళ్ళ ఇంట్లో పెట్టేశారనమాట. సో, వాళ్ళ ఇంట్లోకి ఇంక అందరం మేళతాళాలతోటి వెళ్ళాం. మామూలుగా పెళ్ళికొడుకుని తీసుకొనొస్తే ఎట్లా మేళతాళాలతోటి సేమ్ అలాగే చేస్తారనమాట. సో, ఇక్కడ ఫస్ట్ పూలు అవి వేసేసి వాటి రామయ్యని తీసుకొనొస్తున్నారనమాట. రామయ్య అండ్ లక్ష్మణుడు ఇద్దరిని తీసుకొని వస్తున్నారనమాట. ఒకళ్ళు పూలు, ఆకులు ఇలా అన్ని ఒక్కలు, పండ్లు, కొబ్బరికాయలు ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి పట్టుకొని వస్తూ ఉన్నారనమాట. సో, చూసారు గదా! అసలు అందరూ ఎంత బాగా అసలు యాక్టివ్‌గా పార్టిసిపేట్ చేయడం గాని అలా చాలా బాగుందనమాట. ఇట్లా చెంబులని ఆ దేవుడికి సంబంధించినవన్నీ దండలు గాని, రకరకాల దండలు ఆర్డర్ ఇచ్చామన్నమాట. రామయ్యకి, సీతమ్మకి, ఆంజనేయ స్వామికి, లక్ష్మణ్‌కి వెయ్యాలి అనేసి. చూసారు గదా! అసలు సీత, రామయ్య ఎంత బాగున్నారో అసలు కళకళలాడుతూ ఉన్నారనమాట. చెప్పాను గదా! రకరకాల పూలతోటి పూజ చేయాలనేసి అన్నీ ముందు రోజే తీసుకొని వచ్చేసారనమాట. ఆకులు, కొబ్బరికాయల దగ్గర నుంచి వడపప్పు, విడి పూలు మొత్తం తీసుకొని వచ్చేసారనమాట. ఇక్కడ ఇంకా నెక్స్ట్ ఇప్పుడు రామయ్యని తీసుకొని వచ్చాం కదా! నెక్స్ట్ ఇంకా సీతమ్మ వారిని తీసుకురావాలి అనేసి ఇంకా అందరూ బయలుదేరుతున్నామనమాట. సో, ఇప్పుడింకా సీతమ్మ వారిని ఇంకొక ఇట్లా మామూలుగా అయితే మనుషులకి విడిదిల్లో పెళ్ళికొడుకు ఒక రూమ్‌లో, పెళ్ళి కూతురిని ఒక రూమ్‌లో అలా పెడతారు కదా! అలా అనమాట. ఇప్పుడు సీతమ్మ వారిని వేరే వాళ్ళ ఇంట్లో పెట్టిచ్చేసామనమాట. కైలాష్‌లో పెట్టిచ్చాము. చాలా బాగున్నారు. సీతమ్మ వారు చూసారా ఎంత అసలు సిగ్గుపడుతూ ఎంత బాగా అనిపిస్తున్నారు గదా అసలు. సో, అమ్మవారి పట్టు వస్త్రాలు గాని, అన్నీ గూడా మంచిగా నగలు అవన్నీ గూడా ఇక్కడ అరేంజ్ చేశారనమాట. ఇక్కడ కాసేపు తమాషాగా అందరూ అంటున్నారనమాట. మేము మగ పెళ్లి వాళ్ళం వచ్చామండి. ఆడపెళ్లి వాళ్ళ ఇంటికి మాకు పానకం ఎక్కడున్నాయి? మాకు ఇవి స్ప్రే అవి కొట్టలేదు అనేసి కొంచెం సేపు వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఆట పట్టిస్తూ ఉన్నామనమాట. అదొక తమాషాలాగా అట్లా బావుంటుంది గదా! సో, ఆవిడ పాపం బాగా అమ్మవారికి నగలన్నీ ఇచ్చి, పానకం ఇచ్చి వచ్చిన వాళ్ళకి మామూలుగా అంతే గదండీ! మనుషులకి గూడా అంతే గదా! మగ పెళ్లి వాళ్ళొస్తే ఆడపెళ్లి వాళ్ళు పానకం అవన్నీ ఇస్తారు గదా! అలా కాసేపు ఆట పట్టించి సరదాగా ఇట్లా అమ్మవారిని కూడా, సీతమ్మ వారిని కూడా ఇంకా అలంకరించేసి పూలు అవన్నీ వేసేసి తీసుకెళ్తున్నారనమాట కళ్యాణ మండపానికి. సో, చూసారు కదా! సీతమ్మ వారిని కూడా తీసుకెళ్తూ పట్టు వస్త్రాలు ఒకళ్ళు పట్టుకోవడం దగ్గర నుంచి అందరూ ఫోటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడము. నాకసలు వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుందసలు. సో, సీతమ్మని గూడా ఇంకా దండలు అవి వేసేసి మళ్ళీ అలంకరణ అక్కడ కూర్చోబెట్టి మళ్ళీ చేస్తారనమాట. సో, ఇది ఊరికే దండలు అవి వేసేసి ఇంకా సీతమ్మ వారిని గూడా కళ్యాణ మండపానికి తీసుకొని వస్తున్నామనమాట అందరం గూడా. ఇది యాక్చువల్లీ మార్నింగ్ మార్నింగే అనమాట. 7:30, 8కే ఇదంతా స్టార్ట్ చేసేసాము. సో, సీతమ్మ వారిని కూడా ఇంకా కళ్యాణ మండపంలోకి తీసుకొని వచ్చేస్తున్నామనమాట. సేమ్ మనకి ఎలా పెళ్లి జరుగుతుందో అలా చేసామండి ఈసారి మా కమ్యూనిటీలో అయితే. సో, ఇంకా అమ్మవారినైతే మంచిగా మేళతాళాలతోటి అన్నీ తీసుకొని అక్కడ రామయ్య పక్కన కూర్చోబెట్టేసాము. సో, రాముడు, లక్ష్మణుడు, సీత మంచిగున్నారు గదా! అలా చూస్తుంటే అసలు. సో, రామయ్యవి దండలు, పట్టు వస్త్రాలు అన్నీ గూడా పూలు, అమ్మవారి నగలు అన్నీ తీసుకొచ్చేసి మండపంలో పెట్టేసామనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా మనకి ఇవన్నీ కూడా ఇక్కడ డెకరేట్ చేయాలి కదా! సో, డెకరేట్ చేయాలంటే మళ్ళీ ఇట్లా మనకి నేను జస్ట్ అలా అన్నీ పెట్టిన తర్వాత అలా చూస్తూ కూర్చున్నాననమాట. ఎంత బాగా చేశారసలు, ఎంత బావుంది అనేసి చాలా బాగా అనిపిచ్చింది. సో, ఇప్పుడు ఇంకా మనకి ఆంజనేయ స్వామి రావాలి కదా! ఇంకా ఆంజనేయ స్వామిని కూడా ఒకళ్ళ ఇంట్లో పెట్టేశారనమాట. సో, ఆంజనేయ స్వామిని కూడా మంచి మేళతాళాలతోటి ఇలా మనకు ఆంజనేయ స్వామి అంటేనే మెయిన్ తమలపాకులు కదండీ! ఆకు పూజ చేస్తారు అలా కదా! అందుకనే నా ఫస్ట్ ఆంజనేయ స్వామికి మంచిగా తమలపాకు దండ, మల్లెపూల దండ వేసేసి ఇలా మేళతాళాలతోటి ఆంజనేయ స్వామిని కూడా తీసుకొని వచ్చేసామనమాట. స్వామి విగ్రహాలైతే అన్ని కళ్యాణ మండపానికైతే చేర్చేసామండి. సో, విడిదిల్లు ఇంట్లో నుంచేసి. ఇప్పుడు మనం బాస్కాలు ఒకళ్ళ ఇంట్లో పెట్టాము. అండ్ సూత్రాలు ఒకళ్ళ ఇంట్లో పెట్టామనమాట. సో, ఇప్పుడు సూత్రాలు, బాస్కాలు 2 కలెక్ట్ చేస్తున్నామనమాట. వాళ్ళ ఇంటికెళ్ళి అవి కూడా ఇవి బాస్కాలండి. అవి కూడా మేళ తాళాలతోటి మంచిగా ఇలా తీసుకొని వస్తున్నామనమాట. అవి కూడా అంతే కదండీ! వాటికి పసుపు, కుంకుమ పెట్టి వాటిని కూడా ఇంట్లో కొంచెం పూజ చేసి మంచిగా పూలతోటి కొబ్బరి చిప్పల్లో పెట్టి తీసుకొని రావాలంట. సో, ఇవి ఒకళ్ళ ఇంట్లో పెట్టాం కదా! సో, అక్కడ కూడా తీసుకొని అన్ని పూలు, ఆ పండ్లు అన్నీ తీసుకొని వస్తున్నామనమాట కళ్యాణ మంటపానికి. సూత్రాలు అండ్ బాస్కాలు 2 తీసుకొని వస్తున్నాం. అన్నీ మేళతాళాలతోటే ఇట్లా పురోహితుని మంత్రాలు చదువుతూ తీసుకొని వస్తున్నామనమాట. సో, కళ్యాణ మంటపానికైతే ఇంక మొత్తం వచ్చేసాయి. పూలు, పండ్లు, బాస్కాలు, ఆ విగ్రహాలు అండ్ తరంబ్రాలు బియ్యము అన్నీ వచ్చేసాయన్నమాట ఇక్కడ. నల్ల పూసల దగ్గర నుంచి, సూత్రాల దగ్గర నుంచి అన్నీ వచ్చేసాయన్నమాట. సో, వచ్చేసిన తర్వాత ఇంకా దండలు వేస్తూ ఉన్నారనమాట. అంటే అలంకరిస్తున్నారనమాట. రామయ్యని, సీతమ్మని, లక్ష్మణ్‌ని, ఆంజనేయ స్వామిని మంచి పూల దండలు వేసేసి, మల్లెపూల దండ ఇలాంటివన్నీ ఏసి మంచిగా అలంకరిస్తూ ఉన్నారు. సో, తరంబ్రాలు బియ్యం కలపడం గాని, ఇక్కడ ఒక ఆంటీ అయితే సీతమ్మ వారికి మరి బుగ్గ చుక్క పెట్టాలి గదా! అదే కదా అందం అసలు పెళ్లి కూతురంటే. సో, పెళ్లి కూతురికి బుగ్గ చుక్క గూడా పెట్టేశారనమాట. ఇవన్నీ చేసేటప్పుడు ఇక్కడైతే కొంతమంది విష్ణు సహస్రనామం చదువుతూ అవన్నీ చేస్తున్నారనమాట. దేవుడు చదువుతూ చేస్తే చాలా మంచిది గదండీ! సో, ఇక్కడ చదివేవాళ్ళు చదువుతున్నారు. ఇక్కడ కొన్ని పనులు చేసేసిన తర్వాత కళ్యాణం స్టార్ట్ చేసే ముందర వీళ్ళందరూ గూడా కళ్యాణానికి కూర్చున్న వాళ్ళనమాట. సో, అన్నీ సెట్ చేసుకుంటున్నారు. ఉన్నాయా? లేవా? అనేసి లేనివి ఏమన్నా ఉంటే అందరూ అందిస్తూ ఉన్నారనమాట. కళ్యాణానికి అన్నీ పెట్టుకొని కూర్చోవాలి కదా! సో, రెడీ చేస్తూ ఉన్నారనమాట. అందరూ కూర్చొని చూసేవాళ్ళు అందరూ చూసారు కదా! వీళ్ళందరూ మా కమ్యూనిటీలో వాళ్ళేనండి. మంచిగా అందరూ పట్టు చీరలు అంతే కదా! పెళ్ళికొస్తే మనం పట్టు చీరలు కట్టుకొని, నగలు పెట్టుకొని వస్తాం కదా! అలాగే అందరూ పట్టు పంచలు, మగవాళ్ళైతే పట్టు పంచలు వేసుకొని, ఆడవాళ్ళు పట్టు చీరలు కట్టుకొని, సేమ్ మనుషులకి ఎలా చేస్తారో అలా చేస్తాం కదా! సో, చాలా బాగా అనిపించింది. సో, కళ్యాణానికి కూర్చున్న వాళ్ళందరూ గూడా పూజకైతే కూర్చున్నారనమాట. చూసారు గదా! అసలు దేవుళ్ళ అలంకరణ ఎంత బావుందో. సో, ఇప్పుడు కన్యాదానం చేస్తున్నారండి. ఇక్కడ కళ్యాణానికి కూర్చున్న వాళ్ళందరితోటి పాదుకలతోటి కన్యాదానం చేపిస్తున్నారు. భార్య నీళ్లు పోస్తుంటే భర్త కాళ్ళు కడుగుతున్నారనమాట. సో, వాళ్ళ దగ్గరికే తీసుకొనొచ్చి పాదుకలు ఇట్లా కన్యాదానం ప్రతి ఒక్క జంటతోటి కన్యాదానం చేపిచ్చారు. సో, అది గూడా అయిపోయిన తర్వాత ఇంకా రాముల వారికి యజ్ఞోపవీతం చేస్తున్నారనమాట. యజ్ఞోపవీతం చేస్తారు కదా పెళ్ళికి ముందు. సో, యజ్ఞోపవీతం కూడా చేసేసారనమాట. ఇట్లా రాముడికి అంతా చాలా బాగా అసలు అలంకరణ అయితే చాలా బావుందనమాట. సో, ఇట్లా యజ్ఞోపవీతం చేసిన తర్వాత ఇంకా అందరూ కూడా బాగా మంచిగా కూర్చొని ఫస్ట్ దండం పెట్టుకోండి అందరూ గూడా ఆహ్, ఆహ్, పూజ అయ్యేటప్పుడు అని అన్నారనమాట. ఇట్లా లేసి ఇంకా అంతా యజ్ఞోపవీతం చేసేటప్పుడు అందరూ లేసి దండం పెట్టుకుంటున్నారనమాట. సో, ఫోటోస్ తీసుకునే వాళ్ళు కొంతమంది ఫోటోస్ తీసుకుంటున్నారు. మంచిగా ఇట్లా కూర్చొని మంచిగా కళ్యాణాన్నయితే అందరూ వచ్చి మంచిగా చూస్తూ ఉన్నారనమాట. సో, ఇక్కడ అందరికి ప్రోక్షణ చేస్తున్నారనమాట. వచ్చిన వాళ్ళందరితోటి గంగాజలంతోటి పంతులు గారు ప్రోక్షణ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఇంకా కళ్యాణం జరుగుతూ ఉందనమాట.
పూజించినటువంటి ఆ యొక్క మహానుభావుడికి నిత్య కళ్యాణం చేస్తూ ఉంటాం కాబట్టి ఈ యొక్క చేతశుద్ధ నమకరాన్ని చక్కగా కళ్యాణం చేయాలి.
ఇంకా అంతసేపు తీయలేం కదండీ! నేను జస్ట్ కొంచెం కొంచెం క్లిప్పింగ్స్ యాడ్ చేశాననమాట కళ్యాణంవి. పంతులు గారు చెప్తూ ఉన్నారు.
మరి ఆ కళ్యాణం చేసేటప్పుడు ఉదకధార పూర్వకం అహం
ఇలా చేస్తారు, ఇలా ఉంది అనేసి కథ చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఇంకా అమ్మవారి దగ్గరకు, రామయ్య దగ్గరకొచ్చేసి అందరూ కూర్చున్న కళ్యాణం కూర్చున్నారు కదండీ కళ్యాణానికి. సో, వాళ్ళతోటి ఇక్కడ మంచిగా అభిషేకం చేపిస్తున్నారనమాట. ఇట్లా పెట్టేసి పాలతోటి అభిషేకం చేపిస్తున్నారు జంటలతోటి. ప్రతి ఒక్క జంట వచ్చేసి ఇలా పాలతోటి అభిషేకం చేస్తున్నారనమాట. సో, చూసారు కదా! కూర్చున్న వాళ్ళందరూ కూడా మంచిగా అభిషేకం అయితే చేసేస్తున్నారు. పూజా కార్యక్రమాలయితే చాలా బాగా జరిగాయన్నమాట. సో, ఇలా చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా ఆవు పాలతోటే చేయాలి. మీ అందరికి కూడా తెలుసు కదండీ! సో, ఇట్లా ప్రతి ఒక్క జంట కూడా వచ్చి మంచిగా కూర్చున్నారనమాట. సో, ఇక్కడైతే ఇంకా మనకి ఇవి జీలకర్ర, బెల్లము వాళ్ళతోటే ఒక్కొక్కటి తీసుకోమంటున్నారనమాట. అక్కడ పెట్టడానికి జీలకర్ర, బెల్లం పెట్టడానికి. ఇప్పుడు మనకి జీలకర్ర, బెల్లం పెట్టే టైం వచ్చేసింది. సో, పెట్టే ముందర కొన్ని ఇవి ఉంటాయి కదండీ మంత్రాలు, అవన్నీ చదువుతున్నారనమాట. అంతే కదా! మనకు కూడా ముందర తెరగడతారు కదా! ఆ అమ్మవారికి, రామయ్యకి మధ్యలో తెరగట్టారనమాట జీలకర్ర, బెల్లం పెట్టడానికనేసి. సో, ఇంకా ఆ టైం అయితే వచ్చేసింది. ప్రతి ఒక్క జంటలతోటి ఇలా జీలకర్ర, బెల్లము అక్కడ పెట్టిస్తున్నారనమాట ఫస్టు. అక్కడ పెట్టిన తర్వాత పంతులు గారు తలపైన పెట్టేసి ఫస్ట్ రామయ్యకి, సీతమ్మకి చూపిచ్చేసి అక్కడ పెట్టమని చెప్పారనమాట ఇలాగా.
అయం ముహూర్త శుభముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నమః. 3 వేలు
ఇట్లానేనండి సేమ్ మనుషులకి ఎలా చేస్తారో అంతే సేమ్ ప్రాసెస్ అనమాట. దేవుళ్ళకి కళ్యాణం కూడా ఇలాగే చేస్తారు. సో, చెప్పాను కదా!
అమ్మవారికి స్వామివారికి
ప్రతి ఒక్క జంట వచ్చేసి రామయ్యకి, సీతమ్మకి చూపిచ్చేసి జీలకర్ర, బెల్లం ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా అక్కడ పెడుతున్నారనమాట.
గోవిందా.
సో, చాలా బాగా అనిపించింది అసలు నిజంగా కళ్యాణం కళ్ళ నిండుగా ఎంత బాగా అనిపించిందో చూస్తుంటే అసలు. మంచిగా ఇట్లా కూర్చున్న వాళ్ళు కూడా చక్కగా పూజ అది మంచిగా పాల్గొన్నారసలు.
శ్రీమన్మంత
ఇట్లా అన్నమాట. ఇంకా తర్వాత ఇంక పూజ స్టార్ట్ చేశారనమాట. ఇట్లా ఇవన్నీ గూడా ఇంకా జీలకర్ర, బెల్లము అయిపోయిన తర్వాత తాళిబొట్టు గూడా వాళ్ళతోటి పూజ చేపిచ్చారనమాట.
సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ దేవసాధికి శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే.
కొబ్బరి చిప్పలో పెట్టిచ్చేసి అక్కడ కళ్యాణానికి కూర్చున్న ప్రతి ఒక్క జంటకి తాళిబొట్టు పూజ చేయించేసి పంతులు గారు అందరికి చూపిస్తున్నారు. మొక్కుకోండి ప్రతి ఒక్కరు కూడా అనేసి. ఇంకా రామయ్యకి చూపిస్తూ అమ్మవారి మెడలో వేస్తున్నారనమాట సూత్రాలు. ఎంత బావుంది గదా! అసలు ఆ కన్నుల పండుగుంది చూస్తుంటే. సో, సూత్రాల దండ వేసేసి ఇట్లా రామయ్యది, సీతమ్మది 2 ఉంటాయి గదండీ. పుట్టింటి నుంచి ఉంటుంది, మెట్టింటి నుంచి ఉంటాయి గదా సూత్రాలు. సో, ఒక సూత్రాలేసేసారు. నెక్స్ట్ ఇంకొకటి వేస్తున్నారనమాట. సీతమ్మ వారికి. ఎంత కళగా ఉన్నారు కదా సీతమ్మ అసలు. అది అయిపోయిన తర్వాత నల్ల పూసలు వేస్తున్నారనమాట. సో, నల్ల పూసలు గూడా రామయ్యకి చూపిస్తూ అమ్మవారికి, సీతమ్మ వారికి మెడలో వేశారు.
సో, ఇంకా సూత్రాలు కూడా నల్ల పూసలు కూడా వేసేసారనమాట. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ తలంబ్రాలు పోసుకోవడం కదా! సో, బాగా చెప్పాను కదా! దండలైతే చాలా మంచి మంచివి తెప్పించారనమాట. అసలు అలంకరణ కూడా చాలా బావుంది. సో, తలంబ్రాలు కళ్యాణం కూర్చున్న వాళ్ళు వేసిన తర్వాత అక్కడ కూర్చున్న వాళ్ళందరితో కూడా ప్రతి ఒక్కళ్ళతోటి తలంబ్రాలు వేపిస్తున్నారనమాట. సీతమ్మకి, రామయ్యకి వేసేయండి అనేసి అందరం తలంబ్రాలు వేస్తున్నాము. సో, చూసారు కదా! ఎంత డెకరేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. అసలు ఇవి ఆ అమ్మవారు గాని, సీతమ్మ వారు గాని, రామయ్య గాని, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి విగ్రహాలు చూసారా? అసలు అలంకరించిన తర్వాత ఎంత చక్కగా అనిపిస్తున్నాయో అసలు. సీతమ్మ వారు అలా సిగ్గుపడ్డము, అలా ఎంత బాగా చక్కగా దండలు వేసి, ఆ అలంకరణ ఎంత బావుంది కదా అసలు. సో, ఇంకా మొత్తం కళ్యాణం అయిపోయిన తర్వాత లంచ్ కూడా అరేంజ్ చేశారండి. సో, లంచ్‌లో కూడా మంచిగా ఫస్ట్ పానకం అని చెప్పాను కదా! మనకి కళ్యాణం అంటేనే పానకం. సో, నేను కూడా పానకం అది తాగేసి లంచ్‌కి వచ్చేసాననమాట. సో, అరిటాకులేసి మంచిగా కూర్చోబెట్టి గారెలు, పూర్ణాలు, పాయసము, వడియాలు అండ్ పులిహోర, వైట్ రైస్, సాంబారు, చట్నీ ఇలా అన్నీ పెట్టారనమాట. నైవేద్యము, వడపప్పు ఇట్లా అందరూ. ఇంకా పెళ్ళయిపోయిన తర్వాత భోజనాలుంటాయి గదండీ! సో, పెళ్లి భోజనం చేసాం మేము కూడా. భోజనాలు గూడా చాలా బావున్నాయనమాట. సో, అంతా అయిపోయిన తర్వాత నేను ఒక్కసారి టెంపుల్‌కెళ్ళొద్దామనేసి మా ఇంటి వెనకాల రాములవారి టెంపులుంది. టెంపుల్‌కి కూడా వెళ్ళేసొచ్చాననమాట. సో, అక్కడ కూడా కొన్ని క్లిప్పింగ్స్ తీసుకున్నాను. అవి కూడా యాడ్ చేశాను. ఇక్కడ కూడా కళ్యాణం చేశారు. జనాలైతే ఎంతమందొచ్చారు కదా! అంతే కదండీ! కళ్యాణం అంటేనే గుడికి ఎక్కువొస్తారు. తలంబ్రాలు బియ్యం తీసుకోవడానికి, కళ్యాణం చూడ్డానికి అలా వస్తారు కదా! సో, ఇక్కడ కూడా గుడిలో కూడా చాలా బాగా చేశారనమాట. సో, నేను కూడా గుడికొచ్చి అలా మొక్కుకున్నాను. మా Mid Valley Cityలో రాముల వారి కళ్యాణం ఇలా చేసుకున్నామండి. మీకెలా అనిపించిందో కామెంట్‌లో చెప్పండి. సరే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకొచ్చేస్తా.